ఓం నమః శివాయ. అందరికీ హాయ్ అండి. ఈరోజు పెడన శివాలయం అని శ్రీ గంగా పార్వతీ సమేత అగస్త్యేశ్వర స్వామి వారి దేవస్థానంలో కార్తీక మాసం రెండవ సోమవారం అండి. ఇక్కడ సాయంత్రం వేళ ఇక్కడ భక్తులు జనాలు కూడా ఈరోజు అందరూ కూడా వచ్చి శివాలయానికి దర్శనం చేసుకుంటున్నారండి. ఇక్కడ ధ్వజస్తంభం ముందు వచ్చేసి దీపారాధన చేస్తున్నారు లేడీస్ అందరూ. అలానే భక్తులు అందరూ కూడా వచ్చి ఇక్కడ ప్రదక్షిణాలు చేస్తూ దర్శనం చేసుకుంటున్నారు స్వామివారిని. గుడి వెనకాలండి ఇక్కడ 365 ఒత్తులు కూడా ఇక్కడ వెలిగిస్తున్నారు. అందరూ కూడా భక్తులు అందరూ కూడా ఇక్కడ వెలిగించి నమస్కరించుకుంటున్నారండి శివాలయం వెనుక. ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారు కదా, అందరూ కూడా ఇక్కడ పూజ చేస్తున్నారు. అలాగే ఈరోజు సోమవారం కదండి, రెండో సోమవారం, నోములు కూడా ఇవాళ చాలామంది ఇళ్లలో కూడా నోములు నోచుకుంటున్నారు. భక్తులు అందరూ కూడా ఇక్కడ ప్రదక్షిణం చేస్తున్నారు. గోపురం అండి, గుడి గోపురం. పైన చంద్రుని చూశారు కదా, పౌర్ణమి వస్తుందండి ఎల్లుండి బుధవారం పౌర్ణమి. ఇక్కడ ప్రసాదాలు ఇక్కడ పెడుతున్నారండి దర్శనం చేసుకుని వచ్చిన భక్తులు అందరికీ కూడా. మరి కొద్దిసేపట్లో ఇక్కడ ఆకాశ దీపోత్సవం కార్యక్రమం అయితే జరుగుతుందండి. భక్తులు అందరూ కూడా ధ్వజస్తంభం దగ్గరికి వస్తారు. భక్తులు కూడా చాలామంది కూడా స్వామివారి దర్శనానికి అయితే వచ్చారండి. పెడన చుట్టుపక్కల గ్రామాలు ప్రజలు మరియు పెడన పట్టణ ప్రాంతాల వాళ్ళు అందరూ కూడా ఈరోజు సోమవారం స్వామివారిని దర్శనం చేసుకోవడానికి అయితే చాలా దూరాల నుంచి కూడా భక్తులు ఇక్కడికి వచ్చారండి. పంతులు గారు అయితే అండి పూజ అయితే స్టార్ట్ చేశారు, ఆకాశ దీపోత్సవం పూజ. భక్తులు అందరూ కూడా ఇక్కడ ఉన్నారు అందరూ కూడా.
విశ్వామిత్రనామ సంవత్సరే కార్తీకమే సపుత్రస్య సపత్న్యస్య సబాంధవస్య సపరివారస్య.
కాలాయ నమః. గంధద్వారా
ఈ ఆకాశ దీపోత్సవ కార్యక్రమంలో చాలామంది భక్తులు అందరూ కూడా పాల్గొన్నారండి. ఇక్కడ పంతులు గారు అయితే అండి హారతి అయితే ఇస్తున్నారు. ముందుగా స్వామివారికి హారతి ఇచ్చిన తర్వాత భక్తులు అందరికీ కూడా పంతులు గారు ఇప్పుడు హారతి ఇస్తున్నారండి. ఈ హారతిని అందరూ కూడా ఇక కళ్ళకి అద్దుకుంటున్నారు. నేను కూడా తీసుకున్నానండి హారతి. ఆకాశ దీపాన్ని అయితే ఇప్పుడు ధ్వజస్తంభం మీదకైతే తాడుతో లాగారండి. ఇక ఆకాశ దీపోత్సవ కార్యక్రమం అయితే కంప్లీట్ అయింది. భక్తులు అందరూ కూడా నమస్కరించుకున్నారండి. ఇదిగోండి ఆకాశ దీపం. ప్రతి సోమవారం రోజు ఇక్కడ కాశీ హారతి అయితే ఉంటుందండి. మరి కొద్దిసేపట్లో ఇక్కడ హారతి కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడ కాసేపట్లో హారతిని గుడి నుంచి బయటికి తీసుకొస్తారండి. అప్పుడు నేను మీకు చూపిస్తాను. అయితే ఇక్కడ మొత్తం 5 హారతులు ఇస్తారండి. ఒక హారతి ఇక్కడ వచ్చిందండి. మొత్తం కూడా ఇక్కడ దేవస్థానం బయట మాత్రం చూపించగలను, లోపలైతే వీడియో తీసుకోవడం కుదరదండి, నిషేధం అది. అందుకే నేను బయట నుంచి చూపిస్తున్నాను మీకు. ప్రతి సోమవారం ఇక్కడ హారతి ఇస్తారండి. చాలా బాగా చేస్తారు కార్యక్రమం. వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. Thanks అండి.